Hi everyone, welcome back to Prasanna's kitchen. ఈరోజు మన వీడియోలో సూపర్ టేస్టీ మటన్ కర్రీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం రండి. ముందుగా మటన్ని త్రీ ఫోర్ టైమ్స్ బాగా వాష్ చేసుకున్న తర్వాత ఇందులోకి టేస్ట్కి తగినంతగా సాల్ట్ అండ్ అలానే కారం, కొద్దిగా పసుపును కూడా వేసి ఒకసారి బాగా కలిపి వన్ అవర్ పాటు పక్కన పెట్టేసుకోవాలి. నెక్స్ట్ మసాలా ప్రిపేర్ చేసుకోవడం కోసం స్టవ్ మీద కడాయిలోకి వన్ టీ స్పూన్ ఆయిల్ వేసుకుని ఆయిల్లోకి కొద్దిగా జీలకర్ర వేసుకోండి. అండ్ అలానే ఇందులోకి ఒక ఇంచు అల్లంని ఇలా కట్ చేసుకుని వేసుకుని, అలానే పొట్టు తీసిన వెల్లుల్లిని కూడా ఒక పిడికెడు వేసుకుని, ఇందులోనే పచ్చి కొబ్బరి ముక్కలు కొన్ని, అలానే చిన్న సైజు టమాటోని ఒకటి కట్ చేసుకుని వేసుకుని మంటని మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకుని కలిపేసుకోండి. వీటన్నిటిని కూడా ఇలా బాగా కలిపిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుని బాగా చల్లారిన తర్వాత మాత్రమే మిక్సీ జార్లోకి వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత వీటినన్నింటినీ కూడా బాగా మెత్తగా స్మూత్గా పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకుని పక్కన పెట్టేసుకుందాం. నెక్స్ట్ కర్రీ ప్రిపేర్ చేసుకోవడం కోసం స్టవ్ మీద కడాయిలోకి రెండు లేదా మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకుని, ఆయిల్ హీట్ అయిన తర్వాత సన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కల్ని వేసుకుని ఒకసారి బాగా కలిపేసుకోండి. ఉల్లిపాయలు మెత్తబడేంత వరకు కలుపుకుంటే చాలండి. నెక్స్ట్ ఇందులోకి ముందుగా మనం వన్ అవర్ పాటు కలిపి పెట్టుకున్న మటన్ మొత్తాన్ని కూడా వేసేసుకుని మంటని మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకుని ఒక రెండు నిమిషాల పాటు వేయించుకున్న తర్వాత ఇందాక మనం ప్రిపేర్ చేసిన మసాలా పేస్ట్ మొత్తాన్ని కూడా వేసేసుకుని ఒక పది నిమిషాల పాటు వీటిని బాగా కలిపేసుకోవాలండి. కలిపిన తర్వాత మధ్య మధ్యలో మూత పెడుతూ తీస్తూ కలుపుకోవాలి. వాటర్ ఏమీ వేయకుండా ఇలానే ఒక పది నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లోనే బాగా కలిపేసుకోవాలి. అప్పుడే మనకి ఉప్పు కారాలు అలానే మనం వేసుకున్న మసాలా అన్నీ కూడా బాగా పడుతుందన్నమాట. ఇప్పుడు ఇలా కలుపుకున్న తర్వాత ఇందులోకి మీకు గ్రేవీకి ఎంతైతే కావాలో అంత వాటర్ని వేసేసుకుని ఒకసారి బాగా కలుపుకుని మటన్ బాగా ఉడికేంత వరకు కూడా బాగా ఉడికించేసుకోవాలి. కుక్కర్లో పెట్టుకునే వాళ్ళైతే కనుక సిక్స్ are seven whistles పెట్టుకుంటే సరిపోతుంది. కర్రీ బాగా ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుని సన్నగా తరిగిన కొత్తిమీరని చల్లేసుకుని కలిపి పక్కకు తీసేసుకోండి. అంతే అండి, మనకి super tasty mutton curry ready అయిపోయింది. మరిన్ని సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం Prasanna's Kitchen ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.